So welcome back to Karthik Bio Academy YouTube channel. మన Karthik Bioacademy నుంచి మనకి ఏపీకి సంబంధించి బయో మెథడ్ బుక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది రాయటం జరిగింది. ఇక్కడ శ్రీకార్తిక్ పబ్లికేషన్ వచ్చినటువంటి మొదటి ఎడిషన్. మరి ఈ బుక్ అనేది ఏపీలో గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి యాజ్ పర్ సిలబస్ ప్రకారమే రాయటం జరిగింది. మరి ఈ బుక్ రాయటం ఏ బుక్స్ని తీసుకున్నానంటే ప్రామాణికంగా రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ని, రెండు వేల పదహారులో ఉన్నటువంటి బయాలజీ మెథడాలజీ బుక్ని, రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి బుక్ని కూడా నేను ప్రామాణికంగా తీసుకొని ఆ త్రీ బుక్స్లో ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఈ బుక్లో రాయటం జరిగింది. ఒక రకంగా ఈ బుక్ మీరు చదివితే ఆ త్రీ బుక్స్ రిఫర్ చేసినట్లు లెక్కే. కాబట్టి అభ్యర్థులు ఎటువంటి గందరగోళానికి గురి కాకుండా ఒకే బుక్ మీ దగ్గర ఉంటే మీకు టైం కూడా సేవ్ అవుతున్న ఉద్దేశంతోనని చాలా కాన్సన్ట్రేట్గా చాలా స్టాండర్డ్గా రాయటం అయితే జరిగింది. మరి ఈ బుక్ మీకు కావాలనుకుంటే ఏం చేయాలంటే మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏం చేస్తారు, మీ అడ్రస్ పెట్టండి, ఫోన్పే డీటెయిల్స్ మీకు పంపిస్తాను. ఇలా ఫోన్పే డీటెయిల్స్ పంపించిన తర్వాత మీరు ఆ ఫోన్పే నెంబర్కి అమౌంట్ సెండ్ చేసి స్క్రీన్ షాటు నా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. కాబట్టి ఒకసారి బ్యాక్ పేజ్ చూద్దాము. ఈ బుక్ చూడండి. ఈ బుక్ మీకు పోస్టుల ద్వారా పొందాలి అంటే nine zero one zero four zero seven zero one త్రీకి వాట్సాప్ చేసి మీ అడ్రస్ పెట్టండి. అప్పుడు నేను ఫోన్పే డీటెయిల్స్, బుక్ కాస్ట్ కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. సో ఈ బుక్ లోపల పేజీలు ఒకసారి చూడండి, ఒకసారి ఎలా ఉన్నాయో. సో మనకి త్రీ బుక్స్ని కూడా రిఫర్ చేసి రాశాను కాబట్టి చాలా ఎఫెక్టివ్గా అయితే ఉంది. ఇది మూల్యాంకనం లోప నిర్ధారణ నెక్స్ట్కిను సాధన నెక్స్ట్కి ఉన్నటువంటి తేడాలు ఇవి. తర్వాత మనకి అసలు జీవశాస్త్ర మూల్యాంకనంలో మనకి పరీక్ష అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఇక్కడ రాయటం జరిగింది. కాబట్టి పేపర్ క్వాలిటీ ఇది చాలా నీట్గా అయితే ఉంది. పేపర్ క్వాలిటీ నీట్గా ఉంది కాబట్టి ఈ బుక్ కేవలం హండ్రెడ్ కాపీసే ప్రింట్ చేయించాను కాబట్టి కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ అన్ని విషయాలు మీకు వాట్సాప్లో తెలియజేస్తాను. ఎవరైతే ఈ బుక్ కావాలనుకుంటే మీరందరూ ఈరోజు ఈ వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ బుక్ కావాలి అంటే ఇమీడియట్గా మీరు ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీ అడ్రస్ పెట్టండి. అదేవిధంగా ఫోన్పే నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్పే చేసేస్తే ఒకే రకంగా అంటే ఒకేసారి అన్ని బుక్స్ వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను విలేజ్లో ఉన్నాను, మళ్ళీ కొరియర్ చేయాలంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సి ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి ఈ బుక్ కావాలంటే ఖచ్చితంగా ఈ వాట్సాప్ని ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. అయితే మీరు తెలుగు అకాడమీ బుక్స్ మీ దగ్గర లేకపోయినప్పటికీ, ఎలా చదవాలో తెలియకపోయినప్పటికీ ఆ త్రీ బుక్స్ని ఆధారంగా చేసుకొని రెండు వేల ఇరవై మూడు తెలుగు రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఏపీలో వచ్చినటువంటి వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ బుక్స్ని రిఫర్ చేశాను. రెండు వేల పదహారులో బుక్లో కూడా రిఫర్ చేశాను, పద్నాలుగు బుక్లో కూడా రిఫర్ చేశాను. ఎందుకంటే ఏపీ సిలబస్ ప్రకారము టీచింగ్ మెథడ్స్ అనేది మనకి రెండు వేల పదహారు బుక్లో లేవు, రెండు వేల ఇరవై మూడు బుక్లో ఉంటాయి. అలాగా మనం ఏ టాపిక్ అయినా తీసుకున్నా సరే అది ఏ బుక్లో ఉంటే ఆ బుక్లో చదువుకోవటమే. అది కొత్త బుక్క పాత బుక్ అనేది కాదు. దయచేసి మీరు ఈ బుక్ కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయగలిగితే ఈ రోజే బల్క్గా పంపించడానికి అవకాశం ఉంటుంది. ఈ వాట్సాప్ చేస్తే మీకు ఫోన్పే డీటెయిల్స్ అన్నీ కూడా నేను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాను. Thank you, thank you and all.